తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక వసంతోత్సవాలలో భాగంగా రెండవ రోజైన సోమవారం స్వర్ణ రథంపై అమ్మవారు భక్తులకు కనువిందు చేశారు. అమ్మవారిని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. స్వర్ణ రథోత్సవంలో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్ర నామార్చన నిర్వహించారు. అనంతరం ఉత్సవర్లను ఊరేగింపుగా స్వర్ణ రథంపై మండపానికి తీసుకువచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి స్వర్ణ రథోత్సవం వేడుకగా జరిగింది. బంగారు రథాన్ని అధిరోహించిన అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ సీనియర్ అర్చకులు బాబుస్వామి మాట్లాడుతూ స్వర్ణ రథంపై అమ్మవారిని దర్శిస్తే తలచిన పనులు నెరవేరడంతో పాటు మరో జన్మ ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం దేశం క్లిష్ట పరిస్థితుల నుండి బయటపడడానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా చిత్రా పౌర్ణమి నాడు స్వర్ణ రథంపై అమ్మవారిని దర్శించుకున్న భక్తులకు సుఖశాంతులు కలుగుతాయని అన్నారు. భక్తులందరూ స్వర్ణ రథంపై ఊరేగుతున్న అమ్మవారిని దర్శించుకుని తరించారని తెలిపారు. మధ్యాహ్నం అమ్మవారి ఉత్సవాలకు శుక్రవారపు తోటలో స్నపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో ఘనంగా అభిషేకాన్ని నిర్వహించారు. రాత్రి అమ్మవారు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు Vempalli Srinu, deputy O Govindarajan, superintendent Ramesh, ఆలయ ఇన్స్పెక్టర్ చలపతి, సుభాస్కర్, సుబ్బారాయుడు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పద్మావతి దేవ్యే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే తత్వాద పద్మం మహి సన్నిధత్వ. సాక్షాత్ మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాయల వారి వార్షిక వసంతోత్సవములు రంగరంగ వైభవంగా ప్రారంభమై రెండో రోజుకు చేరినది. ఈరోజు ఉదయమే అమ్మవారిని సుప్రభాత సేవతో మేల్కొపి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి మొదటి నివేదన అయిన తర్వాత నివేదన అయిన తర్వాత అమ్మవారు రత్న ఖచిత మణిమాణిక్య కిరీటములతో అమ్మవారు బంగారు తేరు బంగారు స్వర్ణరథములో ఊరేగింపు చేస్తూ కోరిన కోరికలు నెరవేర్చుతూ ఈ అమ్మవారిని భగవంతుడి యొక్క అమ్మవారి సంకల్పముతో స్వర్ణమయము చేస్తూ ఉంటుంది. మరియు ఇప్పుడుండేటువంటి పరిస్థితుల్లో ప్రపంచమంతయు శాంతితో నెలకొల్పాలని, ప్రపంచం భారతదేశం ప్రశాంతముగా ఉండాలని అమ్మవారు ఆశీర్వదిస్తూ ఈ యొక్క స్వర్ణరథముకు ఊరేగింపు చేయడం జరిగింది. ముఖ్యముగా వైశాఖ మాసంలో పౌర్ణమి చాలా విశేషమైనటువంటి చిత్రా పౌర్ణమి అనేటువంటి ఈ మలకల పౌర్ణమి అంటారు. ఈ మలకల పౌర్ణమి చిత్రా పౌర్ణమి రోజు విశేషంగా అమ్మవారిని ఈ స్వర్ణరథములో స్వర్ణరథములో చూసిన అమ్మవారిని చూసిన అమ్మవారి యొక్క పునర్జన్మ అంటూ లేకుండా అమ్మవారు సంప్రాప్తం చెందును. కావున భక్తులందరూ మరియు సాయంకాలం పూట శుక్రవారం తోటలో అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకములు, సాయంకాలం ఊంజ సేవ నిర్వర్తించబడును. మరియు రాత్రి పురవీధుల్లో ఊరేగింపు జరుగును. మరియు రేపటి దినము అదే విధముగా చేసి రాత్రికి పూర్ణాహుతితో ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమము పాంచరాత్ర ఆగమ సారముగా నిర్వర్తించబడును. కావున భక్తులందరూ కూడా ఈ వసంతోత్సవ సేవలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవ్యై నమః.